హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి జొన్నపిండి పాలకూరతో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో తయారయ్యే ఒక మంచి Breakfast లేదంటే dinner Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. తర్వాత అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొంచెం ఇంగువ, తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా తురిమి పెట్టుకున్న అల్లం, ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి పెట్టుకున్నామండి కచ్చపచ్చగా, దాన్ని వేసుకుందాము. ఇప్పుడు ఈ అల్లము వెల్లుల్లి రెండు మనకి చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. లైట్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది వెల్లుల్లి తినేటప్పుడు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకున్నామండి, సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ వచ్చి మనకి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, మగ్గితేనే సరిపోతుంది. మనం చాలా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఊరికనే మగ్గుతుంది. కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఇలా ఉల్లిపాయ మనకి మగ్గిన తర్వాత ఒక కప్ అండి ఇది పాలకూర సన్నగా తరిగి పెట్టుకున్నాం అనమాట. మంచిగా వాష్ చేసేసుకొని సన్నగా తరిగిన పాలకూర వేసేసుకుందాము. ఆకుకూర వేసిన తర్వాత ఎప్పుడు కూడా స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి ఒక నిమిషం పాటు. అప్పుడు మనకి నీరు అనేది రాకుండా ఉంటుంది, వచ్చిన నీరు కూడా మనకి ఎగిరిపోతుంది అనమాట. స్టవ్ వచ్చి సిమ్లో ఉందనుకోండి, ఆకుకూర వేసుకోగానే మనకి చాలా నీరు వచ్చేస్తుంది దానిలో నుంచి. దానిలో ఏమవుతుందంటే ఆకుకూర అనేది ఉడుకుతుంది అనమాట, వేగదు. చూసారు కదా, మనం హైలో పెట్టుకోవటం వల్ల నీరైతే రాదండి. వచ్చిన ఏదైనా కొంచెం ఉన్నా కానీ చక్కగా మనకి ఎగిరిపోతుంది. ఇది రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి, ఇంకా పక్కన పెట్టుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసుకొని ముప్పావు కప్పు జొన్న పిండి చేసుకున్నామండి. పావు కప్పు వచ్చేసి గోధుమ పిండి, రుచికి సరిపడినంత ఉప్పు, మనం వేపుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు పాలక్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందాము.
అర టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు tea spoon red chilli flakes, 2 tea spoons వచ్చి నువ్వులు వేసుకున్నామండి. ఒక చిన్న క్యారెట్ని తురిమి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. చీజ్ గ్రేటర్ తురుముకున్నారనుకోండి ఇలా ఫైన్గా వస్తుందన్నమాట. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. అంతేనండి. ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసుకుందాం. ఇంకా దేంట్లో నీళ్ళు కానీ ఏమీ అవసరపడదండి. ఈ ఆకుకూర కూరగాయ ముక్కల్లోనే మనకి నీరు ఉంటుంది కాబట్టి పిండిని చక్కగా మంచిగా నొక్కి కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అస్సలు యాడ్ చేసుకోవద్దండి, పిండి జారైపోతుంది. పిండి మనం నొక్కుని కలుపుకున్నాం అనుకోండి, దానిలో ఉండే నీరే మనకి బయటకు వస్తుంది అనమాట. అదే సరిపోతుంది మనకి పిండి మొత్తం కలవడానికి. ఎలాంటి సైడ్ డిష్ కానీ ఏమీ అవసరం లేదండి. ఇలా ట్రై చేసి చూడండి. పెరుగుతో తినేయచ్చు, లేదంటే ఒట్టిదే కూడా చాలా బాగుంటుందన్నమాట. ఏదైనా పచ్చడితో కూడా తిన్నా కానీ బాగుంటుందండి. ఆవకాయ కానీ టొమాటో పచ్చడి కానీ ఇలా తిన్నా కానీ బాగుంటుంది. చూసారు కదా, మనకి చక్కగా కలిసిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి 1 టీ స్పూన్ నూనె వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా అయ్యే విధంగా కలుపుకుందామండి నొక్కి. పిండి ఇంకా నానాల్సిన అవసరం ఏమీ లేదు. పిండి నానబెట్టుకున్నాం అనుకోండి, పిండి ఇంకా కొంచెం లూజ్ అవుతుందన్నమాట, నీరు వచ్చేస్తుంది. అందుకని మనం అప్పటికప్పుడే చేసేసుకుందామండి. ఇక్కడ నేను బటర్ పేపర్ తీసుకున్నాను. మీరు అరిటాక్ కానీ క్లాత్ కానీ ప్లాస్టిక్ షీట్ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. కొంచెం నూనె అప్లై చేసుకుని చూసారు కదా, మీడియం సైజులో పిండి ముద్ద తీసుకొని దీన్ని పలచగా నొక్కుందాము, మందంగా కాకుండా. అప్పుడే మనకి చక్కగా వేగుతుంది, లోపల దాకా పచ్చిదనం లేకుండా టేస్ట్ బాగుంటుంది.
మీరు చపాతీ కర్ర పెట్టి రుద్దుకోవాలనుకున్నారనుకోండి చపాతీలాగా, మీరు పట్టినంత పిండి వేసుకుని పిండి ఇంకా గట్టిగా కలుపుకోండి. దానికి మెజర్మెంట్, ఎందుకంటే ఆకుకూర ఉంది కాబట్టి మెజర్మెంట్ ఏమీ లేకుండా అది దానికి ఎంత పిండి పడితే అంత పిండి వేసి మీరు గట్టిగా కలుపుకోవచ్చు. కలుపుకొని మీరు చపాతీ కర్ర పెట్టి రుద్దుకోవచ్చండి. చూసారు కదా, ఇంత థిక్నెస్ ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని పెనం వేడెక్కింది, పెనం పైన వేసేసుకుందాము. చిన్నగా ఒక పక్క నుంచి తీసేద్దామండి బటర్ పేపర్ని. అంతేనండి, రెండు పక్కల మంచిగా కాల్చి తీసేసుకుందాము. కొంచెం నూనె వేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుందాం అనుకోండి, పచ్చిదనం లేకుండా చక్కగా మంచిగా వేగుతుందనమాట లోపల దాకాను. ఇలా చేసుకున్నారనుకోండి ఇంకా దీనికి సైడ్ డిష్ కానీ ఏం అవసరం లేదు. పిల్లలకి వచ్చేసి లంచ్ బాక్స్లో కూడా పెట్టించేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పెరుగుతో కూడా తినేయచ్చు. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ dinner లో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, ఎంత చక్కగా వేగిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.